అతను మొత్తం నాలుగు సెగ్మెంట్లు తిరుగుతూ ఉంటే తప్పకుండా అభ్యర్థులకు చెప్పాల్సి వస్తే ఎవరైనా చెప్తారు కూడా. ఆ తర్వాత ఓడిపోతామని అభద్రతా భావంలో ఒకరిపై నిందలేస్తా ఉన్నాడు, ఏజెంట్లపై దురుసుగా ప్రవర్తిస్తున్నాడు, ప్రతి దాంట్లోపై ఆబ్జెక్షన్ చేస్తూ ఉన్నాడు. అతనికి ఉన్న అర్హత ఏంది, తర్వాత అతను చేయాల్సిన అవసరం కూడా లేదు అతనికి. కానీ వాళ్ళ మేమేదో ఇలా teenmar mallanna గారు ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యంగా ప్రజలందరూ ఓట్లు వేసి గ్రాడ్యుయేషన్ ఓట్లు వేసి వీళ్ళు గెలుస్తా ఉన్నాడు. దాన్ని ఓర్వలేక భూపాల్ రెడ్డి గారు రకరకాల ఆరోపణలు చేస్తా ఉన్నారు, అధికారుల మీద బురద పూస్తా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇలా Congress పార్టీ అంటే డిసిప్లిన్ ఉంటుంది. మేమందరం ఒక క్రమశిక్షణ ఉంటా ఉన్నాం మా టీం అంతా. మన teenmar mallanna గారు కూడా చాలా డిసిప్లిన్ గా కరెక్ట్ గా చూస్తా ఉన్నాడు. ఇక్కడ ఏ చిన్న ఆరోపణ చేయలేదు, ఇక్కడ చిన్న కూడా ఒక ఆబ్జెక్షన్ ఎక్కడ చెప్పలేదు. కానీ భూపాల్ రెడ్డి గారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళందరూ కూడా కావాలని ఓడిపోతామని అభద్రత భావంలో రకరకాల ఆరోపణలు చేస్తా ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఇలా ప్రభుత్వం కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కూడా అది చేసిన పని అది. ఇలా ఎక్కడ పోయారు అందరూ తెలుసుగా మీ అందరికీ. కాబట్టి ఇవాళ teenmar mallanna గెలుస్తా ఉన్నారు, Congress పార్టీ గెలుస్తా ఉన్నది అని ఒక ఈర్ష్యతోటి ఆ పని చేస్తా ఉన్నారు. గతం ఓటమి మీద ఓటమి వస్తా ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీట్ కూడా గెలవలేదు, ఇక్కడ కూడా గెలవరు. కాబట్టి వాళ్ళ ఒక అభద్రతా భావంతో భయంతో మా మీద బురద చల్లుతా ఉన్నారు. కాబట్టి సరే ఏం కాదని చెప్పి తెలియజేస్తాం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితం మీడియా కంటే ముందు, అధికార పక్షంలో ఉన్న మా కంటే ముందు, అధికారుల కంటే ముందు తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గట్టెక్కే పరిస్థితి లేదని కౌంటింగ్ హాల్ నుంచి ఉత్త చేతులతో పోవడం ఎందుకని అధికారుల మీద మన్ను పోసిపోయే కార్యక్రమం చేస్తున్నారు. వాళ్ళ ఫ్రస్ట్రేషన్ మేము అర్థం చేసుకోగలుగుతాం, వాళ్ళ బాధను అర్థం చేసుకోగలుగుతాం. ఎందుకంటే కేటీ రామారావు గారు వందల కోట్ల రూపాయలు పెట్టి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అక్రమంగా గెలుపొందాలని చేసినటువంటి ప్రయత్నం, గతంలో మాదిరిగా బోగస్ ఓట్లను నమోదు చేయించి తద్వారానైనా లబ్ధి పొందాలనేటువంటి ఒక కుతంత్రం, అధికార పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి నా పైన అనేక బురదలు తల్లి గెలవాలనుకున్నటువంటి అన్ని ప్రయత్నాలు వెడిసి కొట్టి ఇవాళ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టు కోల్పోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక సామెత ఉంటుంది తెలంగాణ భాషలో, ఆట ఆడదాం రాయ అంటే పాత గజ్జలు ఉన్నాయి, నేనే ఆడతా అన్నాడట. యుద్ధంలో గెలవచేతగాక ప్రజాస్వామ్యయుతంగా మేము ఈ ఎన్నికలను ఎన్నికల పనిలో పాల్గొంటా ఉంటే తీన్మార్ Mallanna కు ఎవరో అధికారం సపోర్ట్ చేసిరని తీన్మార్ Mallanna కు మీకు విషయం చెప్తాను సోదరులారా. ఇక్కడ నేను పొద్దున పోతా ఉంటే నేను చూసుకోలేనప్పుడు నా జేబులో సెల్ ఫోన్ ఉంటే అధికారులు ఆపి లేదు సార్, అలౌ చేసేది లేదని చెప్పి. నిజంగా అధికార పార్టీ పక్షమే అయితే మేమే ఇన్ఫ్లుయెన్స్ చేసేవారు, కానీ ఆ పని చేయలే. అందరికీ సమానం రూల్స్, సమానంగా ఉండాలనేటువంటి నిబంధనతో ఉన్నాం, అదే చేస్తా ఉన్నాం. ఓ రకంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల ప్రెస్ మీట్ చూస్తా ఉంటే ఓటమిని ఒప్పుకుంటున్నట్టుగా కనిపిస్తా ఉంది. మీరు దయచేసి ఇప్పుడే వెళ్ళిపోవద్దని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా మీ అందరికీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కూడా. ఈ ఫలితం దాకా కూడా ఉండండి. ఆ లోపు కేటీ రామారావు గారి నుంచి ఫోన్ అందిన వెంటనే మరో కార్యక్రమం చేపట్టేందుకు మీకు అవకాశం ఉంటుంది.
నేను ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతాను. హలో.
Stay tuned. Thank you.